క్రికెట్ దిగ్గజం సచిన్ తెండూల్కర్ తనయురాలు సారా తెండూల్కర్ మరొకసారి అద్భుతమైన మెరుపు మెరిపించింది. మనందరికీ తెలిసిందే సారా తెండూల్కర్ అండ్ శుభ్మన్ గిల్ మధ్య ఏం జరుగుతోంది అని. 5 టీ20ల సిరీస్లో భాగంగా ఆస్ట్రేలియాతో ఇంకా హోబర్ట్ వేదికగా జరుగుతున్న అంటే జరిగిపోయిన మూడో టీ20లో సారా తెండూల్కర్ మెరిసిందనమాట. ముఖ్యంగా టీమిండియాకు సంబంధించిన vice captain Shubman Gill batting చేస్తున్న సమయంలో టీవీ కెమెరాలన్నీ కూడా సారా తెండూల్కర్ను పదే పదే చూపించాయి. నిజానికి గిల్ రావడంతోనే మంచిగా 4 బౌండరీలు బాదుతూ చాలా ఊపు మీద కనిపించాడు. కానీ ఆ తర్వాత మాత్రం తను వ్యక్తిగతంగా 11 పరుగులకే అవుట్ అయిపోయాడనమాట. అయితే ఎప్పుడైతే శుభ్మన్ గిల్ బాగా ఆడుతున్నాడో సారా తెండూల్కర్ మొహంలో చిరునవ్వులు కనిపించాయి. కానీ ఎప్పుడైతే తను అవుట్ అయిపోయాడో తన మొహం అంతా కూడా మాడిపోయినట్టుగా, అసలు వెలవెలబోయినట్టుగా, ఎందుకు ఇలా జరిగిందిరా దేవుడా అన్నట్టుగానే తన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయన్నమాట. అయితే శుభ్మన్ గిల్ పీకల్లోతు ప్రేమలో గత కొన్ని రోజులుగా సారా తెండూల్కర్తో ఉన్నాడు. అయితే ఎంతోమంది శుభ్మన్ గిల్ని ప్రపోజ్ చేసినప్పటికీ కూడా సారా తెండూల్కర్కే తన లైఫ్ అంకితం అనుకున్నాడు. శుభ్మన్ గిల్ సోదరితో కలిసి సారా లైట్ నైట్ పార్టీస్ కూడా వెళ్ళడం అప్పట్లో చాలా చర్చనీయాంశంగా మారింది. అయితే ఎప్పుడైతే శుభ్మన్ గిల్ అవుట్ అయిపోయాడో అప్పుడు సారా తెండూల్కర్ ఆల్మోస్ట్ ఎమోషనల్ అయిపోయింది. తనని చూసిన శుభ్మన్ గిల్ కూడా ఛా ఇలా అయింది ఏంటి అన్నట్టుగానే తన ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అయితే ఇక దాగుడు మూతల ప్రేమలాగే వీళ్ళిద్దరి మధ్య కొంతవరకు జరుగుతుంది. మరి త్వరలోనే మరి వీళ్ళిద్దరూ బయటపడతారా లేదా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికైతే మాత్రం ఈరోజు సారా తెండూల్కర్ టీ20లో అంటే మన శుభ్మన్ గిల్ కోసమే రావడం అనేది అయితే జరిగిందన్న విషయం మనకి స్పష్టంగా అర్థమైపోయింది. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరూ త్వరగా పెళ్లి చేసుకుంటే చూడాలని మీకు అనిపిస్తుందా అంటే కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి. Thanks for watching.